బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో గాంధీచౌక్ లోని మహాత్మా గాంధీ విగ్రహానికి బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు వినతి పత్రం అందజేశారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను అమలు చేయకపోవడానికి నిరసనగా రాష్ట్ర వ్యాప్తంగా గాంధీ విగ్రహాలకు వినతి పత్రాలు సమర్పించాలని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపునిచ్చారు. కేటీఆర్ ఇచ్చిన పిలుపులో భాగంగా గాంధీ విగ్రహానికి జిల్లా బీఆర్ఎస్ పార్టీ నాయకులు వినతి పత్రం ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 420 రోజులు పూర్తి చేసుకుంటున్న ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చలేదని అన్నారు. కాంగ్రెస్ ఇచ్చిన హామీలను అమలు చేసే విధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులకు చెప్పాలని గాంధీ విగ్రహానికి వినతి పత్రం ఇచ్చి కోరారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి రంగంలో ఇబ్బందికరమైన పరిస్థితులు నెలకొన్నాయని ఆరోపించారు. కాంగ్రెస్ పాలనలో అభివృద్ధి, సంక్షేమం రెండు రాష్ట్రం కోల్పోయిందన్నారు. రానున్న రోజుల్లో గాంధీ ఆశీస్సులతో తెలంగాణ రాష్ట్రంలో మంచి ప్రభుత్వం రావాలన్నారు. అంతకుముందు మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా బీఆర్ఎస్ నాయకులు గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు ఆర్జేసీ కృష్ణ, తెలంగాణ ఉద్యమకారుడు బొమ్మరి రామ్మూర్తి, నగర అధ్యక్షుడు నాగరాజు, కార్పొరేటర్లు, బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
తెచ్చింది మాయ మాటలు చెప్పి అధికారం పొందింది. నమ్మిన ప్రజలను నట్టేట్ల ముంచింది. నమ్మిన ప్రజలను నట్టేట ముంచింది. బుద్ధి ప్రసాదించుమా బాపు, గద్దించి గాడిలో పెట్టు. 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 కాంగ్రెస్ పాలన కష్టాలు తెచ్చింది. కాంగ్రెస్ పాలన కష్టాలు.
ప్రభుత్వం ఇచ్చిన హామీలు వెంటనే, ప్రభుత్వం ఇచ్చిన హామీలు వెంటనే, 6 గ్యారంటీలు 420 హామీలు వెంటనే, 6 గ్యారంటీలు 420 హామీలు వెంటనే.
ఈరోజు మహాత్మా గాంధీ గారి వర్ధంతి సందర్భంగా మా రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు ఇచ్చిన పిలుపు మేరకు మరి ఈరోజు ఆ మహానుభావుడికి నివాళులు అర్పిస్తూ, అదేవిధంగా ఏదైతే 6 గ్యారంటీలు 420 అబద్ధపు హామీలతోటి కాంగ్రెస్ ప్రభుత్వం గద్దెనెక్కిందో, ప్రజలకు ఇచ్చినటువంటి హామీల్ని పూర్తిగా నిర్వీర్యం చేసి ఈరోజు ప్రభుత్వ పథకాల పేరిట కాలయాపన చేస్తున్నటువంటి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను వెంటనే నెరవేర్చాలని చెప్పి, నెరవేర్చే విధంగా వాళ్ళకి జ్ఞానోదయం కలగాలని చెప్పి ఈరోజు మహాత్మా గాంధీ గారి విగ్రహాలకి వినతి పత్రాలు ఇవ్వాలని చెప్పి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పిలుపునివ్వడం జరిగింది కేటీఆర్ గారు. మరి దాని ఆధ్వర్యంలో ఈరోజు పెద్ద ఎత్తున ఈ తెలంగాణ రాష్ట్రంలో అన్ని మండలాల్లో కూడా మహాత్మా గాంధీ గారికి నివాళులు అర్పిస్తూ, అదేవిధంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి తీసుకురా మహాప్రభు నాయన మహాత్మా ఎక్కడున్నా వారు ఇచ్చినటువంటి హామీలను వెంటనే నెరవేర్చే విధంగా వారికి మరి జ్ఞానోదయం కల్పించు. ఏదైతే 6 గ్యారంటీలు 420 హామీలు ఇచ్చారో మరి వాటన్నిటిని కూడా మరిచి వారు ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒక పక్క కేసులు, కూలగొట్టుడు, కక్ష కాదింపు చర్యలే తప్ప అభివృద్ధి అనేది నత్తనడకన నడుస్తూ ఉంది. అసలు అభివృద్ధి విషయానికి వస్తే ఎక్కడ కూడా ఈ ఖమ్మం నియోజకవర్గంలో గత ప్రభుత్వంలో ప్రవేశపెట్టినటువంటి మరి మున్నేరుకి ఇరువైపులో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, ఈరోజు ఖమ్మం నుంచి బూడిదంపాడు వరకు 4 లైన్ల వరుసల రోడ్డు కావచ్చు, ఇతరితర ఎక్కడ చూసినా కేబుల్ సస్పెన్షన్ బ్రిడ్జి కావచ్చు, ఆనాడు బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి మాజీ మంత్రివర్యులు పువ్వాడ అజయ్ కుమార్ ఆధ్వర్యంలో మరి ఏర్పాటు నిధులు కేటాయించి మరి శాంక్షన్ చేసినటువంటి వర్కులే కొత్తగా మరి ఖమ్మానికి వాళ్ళు తీసుకొచ్చింది ఏం లేదు. కాబట్టి ఖమ్మం నియోజకవర్గాన్ని కూడా ఇంకా పెద్ద ఎత్తున అభివృద్ధి చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ ఖమ్మం నగరం అభివృద్ధితో పాటు ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి హామీలన్నింటినీ కూడా ప్రజలకు అందేలా చేయాలని చెప్పి ఈరోజు మరి మహాత్మా గాంధీ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. తప్పకుండా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు ప్రజలకు ఇచ్చేంత వరకు ఈ పోరాటం ఆగదు. బీఆర్ఎస్ పార్టీ నిరంతరం ప్రజల పక్షాన ఉండి పోరాడతామని తెలియజేస్తా ఉన్నాం. Thank you.
Gandhi గారి వర్ధంతి సందర్భంగా బీఆర్ఎస్ శ్రేణులందరూ కూడా గాంధీ చౌక్లో ఏదైతే బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రతిష్ఠ చేసిన గాంధీ గారి విగ్రహం దగ్గర అందరం కూడా నివాళులు అర్పించాం. దాంతోపాటు ఏదైతే రకరకాల ప్రచారాలతోటి మరి ఈరోజు ప్రభుత్వం నడుపుతున్న కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలి. వాళ్ళు ఏదైతే హామీలు ఇచ్చారో హామీల మేరకు అవన్నీ కూడా అమలయ్యేటట్లు వాళ్ళకి చెప్పాలని చెప్పి గాంధీ గారికి ఒక వినతి పత్రాన్ని కూడా ఇవ్వడం జరిగింది. ఈరోజు మనం పరిశీలిస్తే అన్ని రకాల ప్రజల్ని, అంటే ఒక రైతులకు సంబంధించి రైతులకి ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీల మేరకు ఎక్కడ కూడా పనిచేస్తున్న పరిస్థితి లేదు. అలాగే విద్యార్థులకు సంబంధించిన రియంబర్స్మెంట్లు కానీ వాళ్ళ స్కాలర్షిప్లు కానీ చాలా దారుణంగా ఉన్నది. అలాగే వైద్యం చూసుకున్నా కానీ ఆరోగ్యశ్రీ చూస్తే నిధులు లేవు. ప్రతి రంగంలో కూడా ఈరోజు చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. కాబట్టి ఈ పరిస్థితిలో గతంలో మనం సంక్షేమాన్ని అభివృద్ధిని రెండు కళ్ళుగా చూస్తూ ఎక్కడా ఇబ్బంది లేకుండా ఈ తెలంగాణ ప్రభుత్వ గౌరవం పెరిగేటట్టు, తెలంగాణ రాష్ట్రం యొక్క గౌరవం పెరిగేటట్టుగా చక్కగా పరిపాలించిన పరిస్థితి మీరు అందరూ చూశారు. ఈరోజు అభివృద్ధి పోయింది, సంక్షేమం పోయింది, రెండు రకాలు కూడా నష్టపోయిన ప్రజలందరూ కూడా బాధపడుతున్నారు. ఖచ్చితంగా గాంధీ గారి ఆశీస్సులతో మళ్ళీ మంచి ప్రభుత్వం రావాలని చెప్పి మీ ద్వారా కోరుకుంటున్నాను. జై తెలంగాణ.